మహబూబాబాద్లో నుంచి రెండు రోజు మూడు రోజుల క్రితం నుంచి వర్షం కురుస్తా ఉన్న తరుణంలో మంత్రి సీతక్క వచ్చేసి అన్ని తండాలు గ్రామాలకు వచ్చేసి అన్ని పర్యటన చేస్తున్న భాగమే ఇక్కడ సీతారాం తండకు వచ్చేసి మన మంత్రి వర్యులు సీతక్క మనతో పాటు ఉన్నారు.
అదే వర్షపాతం ఎక్కువైంది, తర్వాత పైన వాగులన్నీ కూడా పొంగి పొర్లడం, వాగుల మీద కొద్దిగా కబ్జాలు కూడా ఉండడం, ఇవన్నీ కూడా ఇలాంటి ఒకదానికొకటి తోడైంది. సో ప్రాణ నష్టం జరగకుండా పంట నష్టం, కుటుంబాల ఆర్థిక వ్యవస్థ నష్టం ఇవన్నీ కూడా జరిగింది. వాటన్నింటిని కూడా సరిచేసే విధంగా వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఎంతవరకు సాయం చేయగలుగుతారమ్మా? ఒక
ముప్పై ఐదు కుటుంబాలు ఇక్కడ ముప్పై ఐదు కుటుంబాలు, ఎక్కడ ఏమేమి కుటుంబాలు ఉంటాయో అవన్నీ సర్వే చేస్తున్నాం. వాళ్ళకి సాయం చేస్తాం. గొడ్లు చనిపోయినా, ఆవులు చనిపోయినా ఇవన్నీ కూడా వాళ్ళకి సాయం చేస్తాం.
గతంలో మా మాజీ ముఖ్య మంత్రివర్యులు రెడ్డి నాయక్ ఈ ప్రాంతం నియోజకవర్గం గతం చూసుకోలేకపోయారు, వాళ్ళ మీద ఏ రకంగా మాట్లాడతారు?
నిన్నటిదాకా ఇక్కడ కూడా ఒక మంత్రిగా పనిచే ఇద్దరు అందరు మంత్రులే చేసిర్రు చాలా వరకు. మరిగా మేము అలాంటి విమర్శలు పోవట్లేదు, వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాను. మంత్రులు చేసిర్రు, అన్నీ చేసిర్రు, కానీ ఇప్పుడు మమ్మల్ని వాళ్ళు విమర్శిస్తున్నారు. మరి పోయిన సంవత్సరం కూడా ఇక్కడ వరద వచ్చిందట, అంతకుముందు సంవత్సరం కూడా వరద వచ్చింది, కానీ ముందు జాగ్రత్త గత ప్రభుత్వం చేయలేదు. ఈసారి మేము ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటాం.
ఎక్కడ ఏది ఉన్నా కూడా సీతక్క పోయి ప్రతి మనిషికి పరామర్శిస్తూ ఉంటారు మీరు, కానీ మీకు ఎదురుగా ఏదో ఒక మాట చీటుపోటు మాట మాట్లాడు, దీని మీద మీరు ఏమంటారు?
పని చేయని వాళ్ళు, ఇళ్ళ నుంచి బయటికి రానోళ్ళు, ఇక్కడ చూస్తే మూడు రోజులు అయింది వరదలు వానలు వచ్చి, ఒక్క మరి మాజీ నాయకులు రాలే. అదేవిధంగా ఇప్పుడు కూడా పదవులలో ఉన్నారు ఎమ్మెల్సీలుగా. మరి నిన్నటిదాకా ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా రాలే. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి.
ప్రతి క్షణం ప్రజల కోసం తిరిగే సీతక్కగా అనే విమర్శలు కొన్ని వస్తున్నాయిగా, ఇవి నేను ఏం పట్టించుకోను, ప్రజల కోసమే నా ప్రయాణం చేస్తాను, నేను అడవి బిడ్డగా నేను బ్రతికాను, ప్రజల శ్రమ క్షేమం కోసమే నేను ప్రతి అడుగు అన్నట్టు సీతక్క చెప్తున్న పరిస్థితి. ఇది వాగు నుంచి ప్రత్యేక Face To Face కెమెరామ్యాన్ వెంకన్నతో మహబూబాబాద్ నుంచి.